V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఇప్పుడు నేను అడగబోయే క్వశ్చన్ ఏంటంటే, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాకపోవటానికి కారణం అలక్ష్మి మన ఇంట్లో ఉండటమే అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి అలక్ష్మి మన ఇంట్లో ఉంది అని మనకు తెలియాలి అంటే సంకేత రూపంలో తెలుస్తుంది అని కూడా చెప్తూ ఉంటారు. ఎటువంటి సంకేతాల రూపంలో మనం తెలుసుకోవచ్చు అంటారమ్మా?
శ్రీ మహాలక్ష్మీదేవిని ఒక్కసారి తలుచుకుందాం మరి.
తప్పకుండా అమ్మా.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మవావహ తాం మవావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం అనే అమ్మవారిని శ్రీ సూక్త ప్రకారం మనం పూజ చేసినా, లేకపోతే ఓం ప్రకృచే నమః, ఓం వికృచే నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం శుధాయ నమః, ఓం సర్వభూతహిత రదాయ నమః ఆ విధంగా మనము అష్టోత్తరం చేసుకున్న సంసార దుఃఖ క్షయకరాయ నమః, దారిద్ర్య ధ్వంసినే నమః, భువనేశ్వర్యే నమః అని రకరకాలుగా ప నూట ఎనిమిది సార్లు అమ్మవారిని చక్కగా మంచి సుగంధభరితమైన పూలతో, గులాబీలు తీసుకోండి, మందారాలు తీసుకోండి, ఏమైనప్పటికీ కూడా కొంచెం సువాసన అంటే అమ్మవారికి ప్రీతి కాబట్టి ఆవిడ మరి చంచల అంటూ ఉంటాం కదా, మరి ఆ చంచల అయినటువంటి అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసి కూర్చోవాలి కదా.
ప్రీతి ఉండాలి. అవునమ్మా,
అలా కూర్చోవడంలోనే మళ్ళీ పీటకి అలా అంటు పెట్టుకుని కూర్చోవాల్సిందే, మళ్ళీ లేచి వెళ్ళడానికి వీల్లేదు, మనం పట్టేసుకోవాలి అని అందరూ అనుకుంటాం.
అంతే. అవును
సహజంగా మనకు కోరిక అది.
అంతే.
దానికి అలక్ష్మి అంటే అమ్మవారి యొక్క అక్క అలక్ష్మి వెళ్ళిపోవాలి, లక్ష్మీదేవి మాత్రమే ఉండాలి.
సోదరి.
అంటే మనం చేయాల్సినటువంటి అంటే ఈ సంకేతాలు ఏంటంటే కనుక చిన్న విషయానికి, చాలా చిన్న విషయం, పప్పులో ఉప్పు ఎక్కువైంది, దానికి మొగుడు పెళ్ళం ఇద్దరు కూడా చుట్టుపక్కల వాళ్ళందరికీ మంచి వినోదంగా పనిచేస్తారనుకోండి, ఇంకా మరి ఆ ఇంట్లో మరి అలక్ష్మి ఉన్నట్టుగా గొడవలు ఎక్కువైపోతున్నాయి.
అంతే.
చిన్న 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 విషయానికి పెద్ద విషయం కింద మారిపోతుంది, అలక్ష్మి ఉన్నట్టే లెక్క.
అవును.
ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే కనుక ముఖ్యంగా చాలామందికి మాసిన బట్టలు అలా వేలాడుతూ ఉంటాయి.
అవును
ఏమ్మా అవి ఎప్పుడో వారానికి ఒకసారి మాత్రమే మేము ఆ మిషన్ ఓపెన్ చేసి ఆ యొక్క ఇప్పుడు అందరూ కూడా ఇవే కదా, ఏంటంటే డ్రై క్లీనింగ్ అంతా కూడా చేసుకునేటటువంటి బయట వాళ్ళకి ఇవ్వడం, లేకపోతే ఇంట్లో కనుక వాషింగ్ మిషన్లో పడేయడం.
అవును. వారానికి ఒకసారి.
వారానికి ఒక్కసారి మాత్రమే వేయబడును అని ఆ మిషన్ చక్కగా మంచిగా అందంగా ముస్తాబు చేసి షో పీస్ లాగా పెట్టుకొని వారానికి ఒక్కసారి దానికి వేస్తారు.
అంతే
లేక అట్టప్పుడు మాత్రం మంచి అందంగా ఫ్రిడ్జ్ లాగా అందంగా కనపడాల Show piece.
అంతే.
మరి అలాంటప్పుడు నీ కుళ్ళిపోయిన బట్టలన్నీ ఇంట్లో ఉంటే ఆ లక్ష్మీ చేరకుండా లక్ష్మీదేవి ఆ కంపులో కూర్చుంటుందా ఏమిటి?
ఉండదు.
అది రెండు. మూడు, మే మనం చేసే పనులేనమ్మా ఇవన్నీ.
హ్మ్.
విడిచిపెట్టిన బట్టలే కాకుండా టవల్స్, తడి టవల్స్ తలుపుల మీద వేస్తూ ఉంటారు.
హ్మ్. అవునమ్మా.
ఎక్కడ కావాలంటే మంచాల మీద వదిలేస్తారు, పక్కలు సరిగా పెట్టుకోరు, దుమ్ము దులుపుకోరు, తర్వాత ఏంటంటే గుడ్డలు పెట్టుకుని తుడుచుకోరు, డస్టింగులు చేసుకోరు.
పెట్టాను. హ్మ్.
ఎందువల్ల అంటే టైం లేదండి, మాకు టైం లేదండి, టైం లేదండి. ఈ టైం లేదు టైం లేదు అనేటప్పుడు నీకు లక్ష్మీదేవి వచ్చి ఇంట్లో కూర్చోవడానికి ఆవిడకి టైం ఉండాలిగా.
హ్మ్. అంతే కదా!
ఆ లక్ష్మి ఎందుకు వచ్చి ఇంట్లో కూర్చుంది అంటే నీకు నీకు టైం లేదు కాబట్టి ఆవిడకి టైం ఉంది, ఆవిడ వచ్చింది.
హ్మ్.
ఈవిడ నీ టైం లేని తనం చూసి ఈవిడ పారిపోయింది.
అంతే.
అందువల్ల ఆ పనులు చేయొద్దు.
హ్మ్.
అలాగే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, ఎప్పుడైనా పనికొస్తుందండి, అవి విరిగిపోయిన గరిటె ఎందుకు పడేస్తారు, చాలే ఊరుకోండి, ఆ కింద కిందదేమో పట్కారు పెట్టుకుని చక్కగా మనం నెయ్యి కాచుకోవచ్చు, నెయ్యి వెచ్చపెట్టుకోవచ్చుగా, అది దొన్నె బాగానే ఉందిగా అని అది ఏ వెనకాల కాడు ఉంటుంది కదా, ఏ సాల్ట్లోనే పెట్టుకున్నా, పసుపులో పెట్టుకున్నా, కూరలో పెట్టుకున్నా, దేంట్లో పెట్టుకున్నా కలుపుకోవడానికి పనికొస్తుందట.
<chuckles> అవును. హ్మ్. అవును.
అంటే ఏది మనం పడేయమా?
పడేయం.
ఏది ఓకే, మీ పొదుపుకే నమస్కారం, కానీ అలాంటి పనులు చేయకండి.
హ్మ్.
అది ఇనుము, ఇనుములో ఎవరుంటారు? శని భగవానుడు ఉంటాడు.
సరే.
శని భగవానుడు ఉన్న ఉన్న చోట లక్ష్మీదేవి ఎందుకుంటుంది?
హ్మ్. హ్మ్.
అందుకని అలాంటివి ఇరిగిపోయిన కుర్చీలు అవి ఇవి మొత్తం బాల్కనీల నిండా డంప్ చేసేస్తూ ఉంటారు.
అవును.
అట్టపెట్టెలు ఉంటాయి, బట్టలు కొంటాం కదా, ఏది కూడా పోనివ్వం, అవి కూడా దాచేస్తూ ఉంటాం.
హ్మ్.
బీరువాల నిండా బీరువాల పైన పెడుతూ ఉంటాం.
అవును.
ఆ బీరువాల పైన పెట్టేటటువంటి సంచులు, తర్వాత ఇవి అవి ఏదో మనకి కావలసినవి అక్కర్లేనివి సూట్ కేసులు అన్నీ కూడా మీరు కావాలంటే సన్సైడ్లు ఉంటాయి కదా, అందులో పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అటకలు వచ్చేసాయి అన్ని చోట్ల, అపార్ట్మెంట్లకు కూడా బాగానే ఇస్తున్నారు, అక్కడ పెట్టుకోండి.
హ్మ్.
అంతేగాని బీరువా మీద కూడా మీరు బరువులు పెడితే మట్టి చేరుతుంది కాబట్టి ఆ డస్టింగ్లో అలక్ష్మి ఉంటుంది.
హ్మ్.
అందువల్ల ఆ డస్ట్ అంటే మట్టి, ఆ మురికి, అందువల్ల మీరు అది ఆ విషయంలో జాగ్రత్త పడండి.
హ్మ్.
అది కూడా ఒక సంకేతమే.
హ్మ్.
సరే, ఇంకా బాగానే ఉందండి. మేము ఎప్పుడు బూజులు దులపమండి, ఎప్పుడో ఏడాదికి ఒక్కసారి దసరాల్లోనో పండక్కి, పెద్ద పండక్కి, సంక్రాంతికో అప్పుడు ఒక్కసారి ఆ యొక్క వాక్యూమ్ క్లీనర్ ఉంది, కానీ అస్తమానం మేము వాడం.
హ్మ్. పండక్కి. హ్మ్.
అప్పుడు మాత్రం అప్పుడప్పుడు వాడతాం అంతే. అలా అనుకుంటే మరి ఇదంతా ఉన్నదంతా కూడా మనకి ఇప్పుడు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు ఇవ్వడం లేదు, మనం ఇవ్వాల్సిన బాకీలు పెరిగిపోతున్నాయి, లేకపోతే ఏ విషయంలో అయినా సరే బయటకు పెడితే మనకు కలిసి రావటం లేదు.
హ్మ్.
మనం చేసి పెట్టినటువంటి పెట్టుబడులకి పదింతలు లాభాలు రావాలని మనం అనుకుంటాం, మరి రావటం లేదు ఎందుకు?
అవును. హ్మ్.
అంతా బాగానే ఉందండి, ఇల్లంతా బాగానే ఉంది, వాస్తు ఎక్సలెంట్ అండి, కానీ మనం చేసే పనులే బాగాలేదు, దానివల్ల మీకు కలిసి రావటం లేదు.
హ్మ్.
అందువల్ల చక్కగా ఈశాన్య మూలలో బరువులు పెట్టకండి. ఈశాన్య మూలలో చక్కగా కుదిరితే ఒక రాగి చెంబుతో ఒక నీ చెంబు నీళ్లు పెట్టి రెండు పువ్వులు పుష్పాలు వేసి కొంచెం పసుపు వేసి నమస్కారం చేసుకుని బయటకు బయలుదేరి వెళ్ళండి.
హ్మ్. హ్మ్.
పోనీ అలా లేదండి, పోనీ అవన్నీ ఏమీ చేయకపోయినా పర్వాలేదు, బరువు పెట్టుకోకండి.
ఆ!
వాస్తు వసనివాసే వాస్తు అన్నారు. అలక్ష్మి చేరడానికి ఈ లక్ష్మీదేవికి, ఈ యొక్క అలక్ష్మికి, ఈ యొక్క వాస్తుకి చాలా చాలా ఉంది.
హ్మ్.
ఆగ్నేయములో ఉండాల్సిన పొయ్యి లేకపోయినా మీ ఇంట్లో అశాంతే. ఆ విధంగా కూడా మీకు తెలియకుండానే మీరు మీ మీరు ఆ లక్ష్మిని స్థానం ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
మూడు పెళ్ళాల మధ్య గొడవలు వచ్చేస్తాయి, కాపురాలు స్థిరంగా ఉండవు, మనస్పర్ధలతో కొట్టుకు చచ్చిపోతారు.
ఆహ్వానించేస్తున్నాం. హ్మ్.
ఏమిటి ఎందుకు అంటే కనుక ఆగ్నేయముల్లో పొలం, ఆగ్నేయముల్లో పొయ్యి లేదు, అక్కడేముంది బెడ్రూమ్ ఉంది, ఏ వీళ్ళిద్దరూ అగ్నే కదా, ఇంకా ఏ చూసుకోండి డిషో అంటే డిషో.
హ్మ్. అంతే. హ్మ్.
అలాగా ఆ వా వాస్తు కూడా మీరు అపార్ట్మెంట్లో ఉన్నా కూడా బెడ్రూమ్ నైరుతిలో ఉందా లేదా అనేది చూసుకోండి.
హ్మ్.
ఎక్కువ అప్పుడు టూ మచ్గా వెళ్ళిపోమని నేను చెప్పట్లేదు, అలక్ష్మికి స్థానాలు ఏమిటి అనేది చూసుకోండి.
ఓకే.
అలాగే చెత్తబుట్ట వీధి గుమ్మానికి ఎదురుగుండగా కనిపిస్తుంది అనుకోండి, అలక్ష్మి.
హ్మ్.
అందువల్ల చెత్తబుట్ట ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకోండి, కనపడకుండా పెట్టండి. చీపుళ్ళు కూడా మీ ఇష్టానుసారం తలుపుల వెనకాల పెట్టకండి, అది కూడా అలక్ష్మి.
హ్మ్.
ఎన్ని సంకేతాలు వచ్చేసాయమ్మా మనకి.
ఓకే. అవును. అవునమ్మా.
మంగళవారం శుక్రవారం టైం లేదనేసి ఎప్పుడు కూడా పసుపు బొట్టు ఆ గడప గౌరీదేవికి పెట్టాం, మనకి సకల సౌభాగ్యాలు వచ్చేయాలి.
పెట్టాం.
ఎలా వచ్చేస్తాయి?
హ్మ్.
అందువల్ల కనీసం వారానికి ఒక్కసారైనా సరే పసుపు రాసి బొట్టు పెట్టండి.
హ్మ్.
లక్ష్మీదేవి రావాలి కదా, వెనక గుమ్మానికి ఎదురు గుమ్మానికి కూడా పెట్టండి. అపార్ట్మెంట్లో కూడా వెనకాల ఒకటి బాల్కనీలో ఉంటుంది, ఎదర ఒక గుమ్మం రెండు గుమ్మాలు ఉంటాయి, మధ్య గుమ్మాలు ఏమైనా షోలు పెట్టుకున్నా కూడా అని వాటికి పెట్టండి.
ఉంటుంది. అవునమ్మా. హ్మ్.
ఇలాగ మీరు ఈ సంకేతాలను అనుసరించి వీటిలో ఏ కొన్ని జాగ్రత్తలన్నా సరే మీరు పడి పడినట్లయితే అద్భుతంగా ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని దేవుడి రూముకి ఎదురుగుండగా బాత్రూమ్స్ ఉంటాయి, దయచేసి వాటిని వాడకండి, లేదా దేవుడి దగ్గర తలుపులు వేసుకునే ఉంచండి.
ఆ!
తప్పదు, ఏం చేస్తాం మరిహా అని అనుకున్నప్పుడు అది బయట బాత్ బాత్రూము అందరికీ అనుకోండి, కామన్ బాత్రూము తప్పదు.
అవును.
దేవుడి దగ్గర తలుపులు గట్టిగా వేసి కూర్చోండి.
హ్మ్.
పూజ చేసేసుకుని దేవుడి తలుపులు మేడా ఇచ్చేసుకోవడమే, ఇహ లాభం లేదంతే.
ఓకే.
అందువలన ఇవన్నీ కూడానమ్మా నెగిటివ్ వైబ్రేషన్స్.
హ్మ్.
ఇది మనం ఎప్పుడైతే మనము జాగ్రత్తగా మనము తెలివితేటలతో ఇవన్నీ మనమే చేసుకునేవే కదా, ఏం కష్టపడేవేం లేదు.
అవును. హ్మ్.
కాస్త మంగళసూత్రం వేసుకోవడం, ఆడపిల్లలు బొట్టు పెట్టుకోవడం, కాళ్ళకి పసుపు రాసుకోవడం, ఈ మూడు కూడా నన్ను తిట్టినా పర్వాలేదు కానీ చేసినట్లయితే మనకి ఇంట్లో లక్ష్మీ స్థానాలు బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
మహా రూపేచ లక్ష్మి అన్నాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ.
ఓకే. హ్మ్.
రూపానికి లక్ష్మీదేవిలా ఉండండి. లక్ష్మీదేవి ఏమైనా జుట్టు ఎరబోసు కూర్చుందా? లేదు.
హ్మ్.
లక్ష్మీదేవి బొట్టు పెట్టుకోకుండా ఉందా? లేదు.
లేదు.
లక్ష్మీదేవి చీర కట్టుకోకుండా ఉందా? లేదు. అందుకని పూర్తిగా నటీలతో మనం జీవిస్తున్నాం కాబట్టి కొన్ని కొన్ని కనీసం మంగళవారం శుక్రవారం అలా పూజలప్పుడు కాస్త చీర కట్టుకుని కాస్త మన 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 దాంట్లో ఉండండి.
హ్మ్. ప్రత్యేకమైన. హ్మ్.
ఎందుకంటే కనుక కొన్ని కొన్ని విషయాలు అమ్మవారికి ఇష్టం ఉండదు.
హ్మ్.
ఇష్టం లేనిది చేస్తే ఆవిడ మన ఇంటికి రాదుగా.
అంతే కదా!
అందుకని ఈ విషయాలు అర్థం చేసుకోండి, నన్ను మాత్రం ఏమనుకోకండి.
ఏమనుకోమమ్మా, తెలియని తెలుసుకుంటే మంచిదే కదమ్మా, మిమ్మల్ని ఎందుకు అంటాం చెప్పండి. Thank you అమ్మా, thank you very much.
ఓం శ్రీ మాత్రే నమః.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, సాధారణంగా మనందరము కూడా కావాలి కావాలి అనుకునేది ధనం. ధనం అంటే లక్ష్మీ అమ్మవారు అని చెప్పి. కానీ లక్ష్మీ అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు ఇద్దరు వేరు వేరు అని చెప్పి వినటం జరిగింది. అది వాస్తవమా? మరి ఎవరు మహాలక్ష్మి అమ్మవారు, ఎవరు లక్ష్మీ అమ్మవారు, ఎవరు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికా దేవియే నమః. మీరు ఇంకోటి కూడా మర్చిపోయినారమ్మా. లక్ష్మీ అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, ఐశ్వర్య లక్ష్మీ అమ్మవారు, మూడో అమ్మవారు కూడా ఇంకోటి ఉన్నది అక్కడ.
ఓకే,
ఏమిటి లక్ష్మీ అమ్మవారం అమ్మవారు అంటే మనం ఎంతవరకు చూస్తామంటే ధనం వరకే చూస్తాం.
అవును గురుగారు.
మరి మహాలక్ష్మి ఏమిటి? మహాలక్ష్మీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు ఏమిటి? ఇళ్ళు, స్థలాలు, వ్యాపార సంస్థలు, ఇవన్నీ కలిపితే మహాలక్ష్మి. మరి వాటి గుండా కూడా రావాలి కదా.
అవును.
ధనం అంటే ఏదో కూలి పని చేసుకుంటే వచ్చేటువంటిది లక్ష్మీదేవి అనుగ్రహం. వాడు ఏదో పని చేసుకున్నాడు రా, సంపాదించుకున్నాడు, గొప్పవాడు, లక్ష్మీ దేవి అనుగ్రహించింది అంటాం.
అవును.
వ్యాపారాలు చేస్తున్నాము అనేక రకాలుగా, రెండు మూడు వ్యాపారాలు చేస్తున్నాము. గృహలక్ష్మి ఉంది, అందులో ఇల్లు కావాలి, స్థలాలు దండిగా ఉన్నాయి. వానికేమన్నా మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉంది, ఇల్లున్నాయి, పొలాలున్నాయి, అనడంలోనే మహాలక్ష్మీదేవి ఉంది అంటాడు. ఉత్తర లక్ష్మీదేవి ఉంది అని అనడు ఇదే డిఫరెన్స్.
అన్నాడు. ఓకే.
ఇది ఎలా వస్తుంది, ఎలా అంటే చేసుకునేటువంటి దాన్ని పద్ధతిని బట్టి, ఆ నడిచేటువంటి నడవడికను బట్టి. ఇక్కడ లక్ష్మీదేవి అనుగ్రహించాలి వ్యాపారం చేసేటువంటి పురుషుడికి. ఎక్కడ జ జనరల్గా ఉదయాన్నే పురుషుడు బయటికి పోవడము, సంపాదించుకురావడం జరుగుతుంది. స్త్రీమూర్తులు ఎక్కువ శాతము ఇంట్లో ఉండి ఇంట్లో పనులన్నీ చూసుకునే వాళ్ళు ఉంటారు.
అవును గురుగారు.
ఇక్కడ ఏమవుతున్నది అంటే భార్యాభర్తల యొక్క గొడవలు ఎప్పుడైతే ఇంట్లో ఉండకుండా ఉంటాయో, ఇద్దరూ సమన్వయముగా ఒక తాటి మీద ఎప్పుడైతే ఉంటారో, నా భర్త చేసేటువంటి ప్రతి పనిలోనూ ఈమె తోడు ఏదైతే ఉంటుందో, నేను ఇలా చెయ్యాలనుకుంటున్నాను అని అనంగానే సరేనండి అలాగే చెయ్యండి, అనేటువంటి మాట ఎప్పుడైతే ఈమె స్త్రీమూర్తి అంటుందో, ఏదైనా ఒక ఆలోచన వచ్చి కాదండి ఇట్లా చేద్దామా అని అన్నప్పుడు వంద వీనికి నచ్చినట్టు చేసినప్పుడు ఒక్కటి ఆమె అనుగ్రహంతో ఆమె చెప్పిండేది కూడా చేద్దాం ఎందుకు దానికి అనేటువంటి భావనతో, అది తప్పో రాంగ్ రూటో ఇంకొకటో తెలియదు, కానీ నీకు తెలియదులే నువ్వు చెప్పినట్టు వింటే కుదరదు, ఇక్కడ పనికిరాదు అని అనకుండా ఆమె నోటి వెంట ఎందుకు అనిపించిందో అమ్మవారు అనే భావనతో అది కూడా చేద్దాం అని ఒక రకంగా చేస్తే, ఒక రకంగా ఇబ్బంది వచ్చి ఏదైనా సరే ఇదైనా అరే నువ్వేమి ఇది కావద్దు, నువ్వు చెప్పింది మంచిదే, నేను చెయ్యడంలో ఏదో పొరపాటు చేసినా అందువల్ల ఇదైంది, నీ ప్లాన్ కరెక్టే, నువ్వు చెప్పిన భావన మంచిది, కానీ నేను ఆచరించే విధానంలో ఏదో తేడా ఉన్నట్టుంది కనుక ఇక్కడ ఏదో కొంచెం నష్టం వచ్చింది, నువ్వేమి ఇది కావద్దు అని భార్యను సంతోషపరిచి అది ఇంకొక రూట్లోకి తీసుకువెళ్ళి చేసుకోవచ్చు.
అవును. అవును అవును. అవును. ఓకే.
ఒక్కోసారి మనం ఊహించనటువంటివి కూడా ఆమె చెప్పిండే దానివల్ల మేలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇలా దీనికి చెప్పడంలో ఆంతర్యం ఏమిటి అంటే మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి లక్ష్మీదేవికి దీనికి కావడానికి మనకు అనుకూలించడానికి గల కారణం ఏమిటంటే ముందు అన్యోన్యత, ముఖ్యంగా
ఓకే.
భార్యాభర్తల యొక్క ఇద్దరి ఒడంబడిక, ఇద్దరి అనుకూలత. ఏది చేస్తూ ఉండినా ఒక మాట ఆమెతో చెప్పి నేను చేస్తున్నాను సరే అనిపించుకుని చేస్తే ఈ శంఖములో పోయింది తీర్థం అవ్వదు అని ఏదైతే మనం అనుకుంటున్నామో, ఆ ఈమెం పెద్దగా చదువుకోలేదు, ఈమెకేం తెలుసు, ఈమెకు అంత దూరదృష్టి లేదు ఆమెకు అని అనుకోనక్కర్లేదు. ఆమెకు తెలుసా తెలియదా అని కాదు, తెలిసినా తెలియకపోయినా నీవు చేసుకున్న భార్య కాబట్టి ఆమెకు చెప్పడం ధర్మం.
అవును.
నేను ఈ పని చేస్తున్నాను. మనం ఎందుకు అంటే పెళ్లినాటి ప్రమాణాల్లో ధర్మార్థ కామ మోక్షముల యందు నీ చేయి నేను విడవను అనేటువంటి విధానముతో పాణిగ్రహణం అనేటువంటిది చేస్తాము కాబట్టి, చేతిలో చెయ్యేసి ప్రమాణం చేస్తారు కాబట్టి ఆ ప్రమాణాన్ని అతిక్రమించకుండా ఎప్పుడైతే మనం ఏది చేసినా ఇగో ఇలా చేద్దామా మరి ఎట్లా అని ఇద్దరు రహస్యముగా భార్యాభర్తలు ఇద్దరే మాట్లాడి, ఇది బహిర్గతముగా హాల్లో కూర్చొని చర్చలు చేసి కాదు, ఒక చోట అని కూర్చొని ఇద్దరే మాట్లాడుకుంటూ ఏ సాయంకాలము టీ తాగుతూనో మీ సౌకర్యాన్ని బట్టి మీకున్న వసతులను బట్టి మీరు ఎప్పుడైతే ఇద్దరు మాట్లాడుకుంటారో లక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి అనుగ్రహం అనేటువంటిది ప్రతి వాళ్లకు వస్తుంది.
అవును.
దినదిన ప్రవర్ధమానమై ఇద్దరు కూడా ఆనందంగా కుటుంబం అంతా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. లక్ష్మీదేవి అంటే మామూలుగా డబ్బు మాత్రమే వస్తుంది. అది మనం కూలి పనులు చేసుకునే వాళ్లకు, మామూలుగా వారం పొడవునా పనులు చేసుకునేటువంటి వాళ్లకు, ఏవో చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్లకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం. మహాలక్ష్మీదేవి అనడంలోనే ఆ మహా అనడంలో ఏమిటి అంటే ఆ మహాలోనే ఉంది వ్యవహారం అంతా. ఇళ్ళు, పొలాలు, స్థలాలు ఇవన్నీ కూడా కావాలి కదా, వ్యాపార సంస్థలు, ఇవన్నీ, వాహనాలు అన్నీ కలిపితే మహాలక్ష్మి ఐశ్వర్యం అంటున్నాం. ఇంకా ఇంకా ఐశ్వర్య లక్ష్మి ఏమిటి మరి ఇవన్నీ ఉన్న తర్వాత అంటే సంతానము, సంతానము అభివృద్ధి,
అవును ఓకే,
ఆనందము. ఆనందం ఎప్పుడు వస్తుంది? సంతానం ఒకటి ఉంటే ఆనందం రాదు.
అన్ని
ఈ సంతానము ఉంటూ ఆభరణాలు, ఐశ్వర్య, బంగారము, వెండి ఇవన్నీ రాజభోగాలు అనుభవిస్తూ కీర్తి. వాళ్ళకేమండి బ్రహ్మాండం అని ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయనకేమండి అంటే ఐశ్వర్యం అంటే ఏమిటి అప్పుడు అంటే పిల్లలు పాపలు అంతా కూడా పెద్ద కుటుంబమై ఆనందముగా కోలాహలముగా వాళ్ళ కుటుంబమే పెద్దది ఉంటుంది. ఏదో పది మంది ఎవరో వచ్చినారన్నట్టుగా వాడు ఐశ్వర్యవంతుడు అంటాడు. డబ్బు ఎక్కువగా ఉండేటువంటి వాడిని ఐశ్వర్యవంతుడని కాదు, డబ్బు మాత్రమే ఉంటే కాదు, పొలాలు విపరీతముగా ఉండి, ధనధాన్యాలు ఎక్కువగా ఉండి, సంతానము పెద్దదై ఉండి, ఇక ఒకరి ఒకరు అరమరికలు లేకుండా మాట్లాడుతూ సంతోషముగా జీవితాన్ని గడిపేటువంటి వాళ్ళని వాళ్ళని ఐశ్వర్యవంతులు. నలుగురికి పెట్టండి, పట్టండి, తీసుకుపోండి తీసుకుపోండి, వాళ్ళు పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి ఏ పండుగ వచ్చినా కొత్త బట్టలు ఇచ్చి పనిచేసే వాళ్ళని కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళుగా ఎవరైతే చూస్తారో వాడు ఐశ్వర్యవంతుడు అన్నాడు.
ఓకే,
అలా లక్ష్మీదేవికి, మహాలక్ష్మీదేవికి, ఐశ్వర్య లక్ష్మికి డిఫరెన్స్ అమ్మ, తేడా అంతే ఏం లేదు.
మరి ఇప్పుడు అంటే ఒక్కొక్క అమ్మవారి ద్వారా మనం ఒక్కొక్కటి పొందుతున్నాం. అందరికీ అన్నీ కావాల్సిందే. అన్నీ కావాలనుకున్న వాళ్ళు ఈ ముగ్గురిని ఆరాధించాలా గురువుగారు?
అంటే ఇక్కడ అన్నీ కావాలా అనుకునేటువంటిది ఎప్పుడొస్తుంది? మొదట మన పని ఏమిటి అనేది మనం చేసేదాని దగ్గరే వస్తుంది. ముందు లక్ష్మీదేవి దగ్గరే. దాన్ని నిలబెట్టుకొని జాగ్రత్త చేసుకుంటూ ఎప్పుడైతే ఒక పొలమో ఇల్లో కొన్నామో దాని మీద మళ్ళీ ఇంకొకటి ఏమిటి, ముందు సంతానం. నేనేం చెప్పాను, భార్యాభర్తల యొక్క అనుకూలత, ఒడంబడిక. ఇది అందుకే బండికి రెండు చక్రాలు లాంటి వాళ్ళు ఊరికే అన్నారు. ఆ బండి అంటే నడవడిక, నడిచే విధానం. అందుకే ఎద్దులు చాలా నెమ్మదిగా ఒక సిస్టమేటిక్ గా నడుస్తాయి. ఆ ఎద్దులు బండికి ఎప్పుడైతే నడిచే విధానం ఉంటుందో భార్యాభర్తల యొక్క జీవిత నడక కూడా అలాగే ఉండాలి. అలా ఉంటే వాళ్ళు ఐశ్వర్యవంతులు అవుతాడు. ముగ్గురిని ఆరాధించేది ఏమిటి? ఆ ముగ్గురు ఒకటే దాంట్లో ఉన్నట్టు లెక్క.
అవును,
ఆ ఐశ్వర్యంలోనే ముగ్గురు ఉన్నారు.
ఉన్నారు.
కనుక ఆ గొప్పవాడు కావాలి అంటే ఈ నడక ఇక్కడి నుంచి ప్రారంభం కావాలి.
అవును.
అది వాళ్ళిద్దరు. అందుకే ఇంటి ఆడవాళ్ళ మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది ఈ వ్యవస్థ అంతా కూడా.
హా. ఓకే.
అర్థం చేసుకొని సమన్వయం చేసుకొని జాగ్రత్తగా రథసారథ్యం గనక చేస్తే ఆ ఇల్లు నిత్య కళ్యాణం, పచ్చతోరణం.
ఉమ్. ఉమ్. ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఉమ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.